Circle of influence, circle of concern. గతంలో నేను చాలాసార్లు ఈ వీడియోలు దీని గురించి పెట్టాను. సర్కిల్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ అంటే మీరు ఏం చేయగలరో అది చేసుకుంటూ పోతే మీరు ఎంత స్థాయిలో ఉన్నా సరే ఎంత స్థాయికి వెళ్ళడం అనేది ఆటోమేటిక్గా జరిగే ఒక ప్రక్రియ అండి. CircleOfConcern అంటే నువ్వు చేయగల శక్తి ఎంత ఉంది, ఇంత గీత గీసుకొని అది నేను చేయలేకపోతున్నాను, చెయ్యాలంటే ఈ కారణాలు ఉండాలి, ఈ కులాలు ఉండాలి, ఈ మతాలు ఉండాలి, ఈ ఎడ్యుకేషన్ ఉండాలి, ఈ వయసు ఉండాలి. కొంతమంది పెద్దవాళ్ళు అయిపోతే నాకు వయసు ఎక్కువ అయిపోయింది అంటారు, కొంతమంది పిల్లలు అయితే నాకు చిన్న వయసే కాదండి, నాకు ఇంకా పెద్ద వయసు అయితే బాగుంది అనుకుంటారు, కొంతమంది ఇక్కడ క్యాస్ట్లో పుట్టాను అనుకుంటారు, కొంతమంది ఈ మతంలో పుట్టాను అనుకుంటారు, కొంతమంది నాకు ఇంగ్లీష్ రాదు అనుకుంటారు, కొంతమంది హిందీ రాదు అనుకుంటారు, కొంతమంది నాకు సరైన ఎడ్యుకేషన్ లేదనుకుంటారు, కొంతమంది సరైన పరిస్థితులు బాగుంటే కన్సర్న్, CircleOfConcern, ఈ పరిస్థితులు బాగుంటే నేను సక్సెస్ అవుతాను, వాడు ఇక్కడ ఉండిపోతాడండి. యాక్చువల్గా వాడు సక్సెస్ అవ్వగల శక్తి ఎంత. అదే ప్రోయాక్టివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే CircleOfInfluence అంటే అది ఇంతే కావచ్చు, మనసు దాని మీద పెడతాం, అది చేసుకుంటూ పోతాం. నువ్వు ఏది చేయగలిగితే అది చేయదు. నవ్వగలవా బాబు? ఒకసారి నవ్వండి, అది నీ చేతిలో కదా ఉంది, నవ్వు. నా మనసు బాగాలేదని చెప్పి ఏడుపు కొట్టు మొక్కలు ఉండవు, అది CircleOfConcern. మనసు బాగాలేదు కాబట్టి నవ్వలేదని కాదు, నువ్వు నవ్వడం మొదలు పెడితే మనసు ఆటోమేటిక్గా బాగుపడుతుంది. అది CircleOfInfluence అంటే. నీ చేతిలో ఏముంది నవ్వగలగడు, నీ చేతిలో ఉంది చదవగలడు, నీ చేతిలో ఉంది వాకింగ్ చేయాలి, నీ చేతిలో ఉంది యోగా చేయగలడు, నీ చేతిలో కష్టపడగలిగే మెంటాలిటీ, నీ చేతిలో ఉంది ఆలోచించగల మెంటాలిటీ. నువ్వు ఏది చేయగలవో అది CircleOfInfluence. ఆ పరిస్థితులు నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినవి. ఏ పరిస్థితులు ఇన్ఫ్లుయెన్స్ చేయగలదు? నిన్ను నువ్వు మలుచుకునే పరిస్థితులు ఇన్ఫ్లుయెన్స్ చేయగలదు. కష్టపడే తత్వం ఉంది, కష్టపడగలవు. ఆ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినన్ని చేసుకుంటూ పో, చేసుకుంటూ పో, చేసుకుంటూ పో, చేసుకుంటూ పో, పో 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 పో. ఆటోమేటిక్గా నీ ఇన్ఫ్లుయెన్స్ ఈ లెవెల్లో ఉన్నది అలా పెరుగుతూ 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 ప్రొయాక్టివ్ ఎనర్జీ పెంచుకుంటూ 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 పోతుంది. CircleOfConcern వల్ల వాళ్ళు నేను ఈ పనులు చేయాలంటే నాకు ఈ స్థితులు కావాలి, ఈ పరిస్థితులు కావాలి, ఈ పరిస్థితులు ఉంటే నేను చేస్తాను. లేదనుకుంటే జగను, తెలుగుదేశం, బీజేపీ ఈ ఈ పరిస్థితుల వల్ల రాజకీయాలు బాగాలేక నేను పరిస్థితులు ఎలా ఉన్నాను, ఏదో ఒక కారణం అవుతుంది. వీడు చేయకుండా ఉండడం కోసం కారణం వెతుకుతూ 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 ఉంటారు. కారణాలు వెతకద్దండి. తప్పులించేవారు తన తప్పులు అన్నాడు. ఫస్ట్ నువ్వేం చేయగలవో అది చేసుకుంటూ పోవు. అది ఎలాగా? కన్సిస్టెన్సీ. కన్సిస్టెన్సీకి ఆపోజిట్ రిజిడిటీ. నిరంతర ప్రయత్నే ఫలి అంటాం. ఎప్పుడు కూడా అలా చేసుకుంటూ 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 పోవాలి. అది ఫలితం ఈరోజు వచ్చిందో లేదా, రేపు వచ్చిందో లేదా, ఎల్లుండి వచ్చిందో చెక్ చేయవలసిన అవసరం లేదండి. నువ్వు చేసుకుంటూ పో, ఫలితాలు ఆటోమేటిక్గా అవే వచ్చేస్తాయి. ఈ రోజు కాకపోతే రేపు వస్తుంది.
రిజిడిటీ అంటే ఈడు ఏం ప్రయత్నం జిడ్డు అంటారు, జడ్డిగాడిలాగా అలా ఉంటాడు. నేను ఇలా ఉండడం కారణం ఏంటో తెలుసా? అదే అండి. ఇలా ఉండడం కారణం ఏంటంటే అదే అండి. నేను ఫెయిల్ అవ్వడం కారణం అంటే ఇదే అండి. నాకు యాంగ్జైటీ ఎక్కువ కదండి, అందుకే నేను ఏ పని చేయడం లేదండి. మందు మాత్రం కొడతానండి, యూట్యూబ్లో చెత్త చూస్తానండి. నా టెన్షన్ ఎక్కువ ఉంది కదండి, ఆ టెన్షన్ లేదండి. ఎప్పుడు కూడా ఏవో కారణాలు వెతుకుతూ కన్సర్న్ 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 అనుకో. ఈ రిజిడిటీ ఉన్న వాళ్ళు అక్కడే ఎడతారనమాట, బండరాళ్ళుగా. బాడీకి ఏమి ఒక శక్తి కోల్పోయి అక్కడే ఉంటారనమాట. మురిగిపోయిన నీళ్ళలాగా, రాటైన అగ్గల్లాగా, రాటైన వాటర్ లాగా. అదే చలించే గుణం ఉన్న వాళ్ళు కన్సిస్టెన్సీతో ప్రయత్నం చేస్తూ ఉంటారు అనమాట. నదిలా ప్రవహిస్తూ ఉంటారు, ప్రసరిస్తూ ఉంటారు. వాళ్ళు సక్సెస్ రేట్ అనేది చాలా బాగుంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అది మామూలుగా ఉండదండి. చాలా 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 గొప్ప స్థితికి వెళ్ళగలిగే శక్తి సామర్థ్యాలు వాళ్ళకు ఉంటాయి. సో CircleOfInfluence ఉంటే ప్రోయాక్టివ్ పర్సనాలిటీ డెవలప్ అవుతుంది. CircleOfConcern ఉంటే రియాక్టివ్ పర్సనాలిటీ డెవలప్ అవుతుంది. రియాక్టివ్ పర్సనాలిటీ ఉన్న టెన్షన్కి, భయానికి, ఆందోళనకి, ద్వేషానికి, పక్కకి, కుట్రకి, చిన్న చిన్న విషయాన్ని కుంగిపోవడానికి, చిన్న చిన్న విషయాన్ని కోపం తెచ్చుకోవడానికి, ఫ్రస్ట్రేషన్ కావడానికి, ఢిల్లీకి పాండే. కాబట్టి ప్రోయాక్టివ్ పర్సన్ ఏ పరిస్థితి వచ్చినా సరే ప్రతి పరిస్థితి నుంచి ఒక గుణపాఠం నేర్చుకుని ముందుకు పోతారు. సమస్య నుంచి సక్సెస్ను పొందుతారు, ప్రాబ్లం నుంచి ప్రోగ్రెస్ను పొందుతారు. ఇటువంటి పరిస్థితి మీకు రావాలని కోరుకుంటున్నాను. ప్రొయాక్టివిటీని డెవలప్ చేసుకోండి, సర్కిల్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ని పెంచుకోండి, Positivity ని పెంచుకోండి. నీకు విల్లింగ్నెస్ వస్తుంది, ఒక విజ్డమ్ వస్తుంది, నీ మీద నీకు కంట్రోల్ వస్తుంది, ఇండిపెండెంట్ will వస్తుంది. ఆటోమేటిక్గా నువ్వు నువ్వుగా పైకి వస్తావు. ముందలే మంచి కాలం ముందు ముందుగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, Subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నమస్తే.